Hi friends, how are you all? Jai Bhim to all. ఈరోజు భోగి, ఈ బ్రాహ్మణిజంలో జరిగినటువంటి ఈ పండగ ఉత్సవాలు మనం జరుపుకుంటాం. కానీ ఆ భోగితో పాటు మనువు రాసినటువంటి శాస్త్రాలను కూడా తగలబెట్టినప్పుడే నిజమైన స్వేచ్ఛ, స్వాతంత్రం, సమానత్వం కనబడుతుంది. ఆ మనువు రాసిన మనువాదం ఇంకా సమాజంలో కనబడుతూనే ఉంది. ఎప్పుడైతే ఈ మనువాదాన్ని మెదళ్ళ నుంచి తీసేస్తారో జనాలు, అప్పుడే నిజమైన స్వాతంత్రం వచ్చినట్టు, జనాల్లో సమాజంలో సమానత్వం కనబడుతున్నట్టు. ఏనాడైతే ఈ మనువాదము ఎప్పుడు ఏం చెప్తుందంటే అణిచివేత గురించి, అసమానత్వం గురించి, ఈ కులాలను పెంచి పోషిస్తూ బ్రాహ్మణిజమే పెత్తనం సాగాల, బ్రాహ్మణిజంలోని ఈ కులాల మతాల ఎప్పుడు వాటి గురించి చెబుతుంది. కులాలు మతాలు అన్నప్పుడే అర్థమవుతుంది. కులాలు ఇన్ని కులాలుగా ఇన్ని ఇన్ని రకాల కులాలుగా విడగొట్టి జనాలను ఈ కులం వారు తక్కువ, ఈ కులం వారు ఎక్కువ, ఈ కులాల కంటే ఇంకా పైనున్నవారు బ్రాహ్మణులు, బ్రాహ్మణులు ఏది చెప్తుంది జరగాలనే ఉద్దేశంతో ఈ మనువాదం నడుస్తుంది. అలాంటి మనువాదంలో ప్రజలు, జనాలు ఇంకా అనవ అణగారిన వర్గాలు, దళితులు ఇంకా బానిసత్వంలోనే బ్రతుకుతున్నారు. వారు చెప్పు చేతుల్లోనే బ్రతుకుతున్నారు. వారు కూర్చోంటే కూర్చోవడం, లేవనప్పుడు లేవడం, వారు తన్నించు తన్ను తన్నించుకోవడం లాంటివి ఇంకా జరుగుతున్నాయి. ఎందుకంటే ఈ మనువాదం ఏం చెప్తుందంటే బ్రాహ్మణిజమే పెత్తనం సాగాల. అలాంటి బ్రాహ్మణిజంలో భారతదేశంలోని ఎక్కడ చూసినా కానీ వారే. ప్రైవేట్ కంపెనీ చూసుకో, ఎలాంటి పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు చూసుకో, ఎలాంటి వాటైనా పెద్ద పెద్ద సుప్రీంకోర్టులో జడ్జిలు, న్యాయమూర్తులు, మంత్రులు, ఉప ముఖ్యమంత్రులు ఎప్పుడు చూసుకున్నా కానీ బ్రాహ్మణిజంలో ఉన్న మూడు పర్సెంట్, భారతదేశంలో మూడు పర్సెంట్లే మూడు పర్సెంట్ జనాభానే భారతదేశంలో ఏరుతున్నారు. పెద్ద పెద్ద పదవుల్లో ఉన్నది ఈ బ్రాహ్మణులు. బ్రాహ్మణులు తప్పబడుతున్నారు, బ్రాహ్మణిజాన్ని తప్పుపడుతున్నారు. బ్రాహ్మణిజమే బాబాసాహెబ్ అంబేద్కర్ అందుకే ఈ బ్రాహ్మణిజానికి వ్యతిరేకమని చెప్పి మనువాదాన్ని తగలబెట్టాడు. అలాంటి మనువాద శాస్త్రాన్ని ఈరోజు ఈ భోగి మంటల్లో మీ మెదడులో నుంచి కాలబెట్టాలని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నా. ఎందుకంటే సమాజంలో ఇంకా చూసుకుంటే ఇవి కనబడుతూనే ఉన్నాయి. ఇలాంటి వాటిని మనము ప్రోత్సహిస్తే ఇంకా జనాభా, భవిష్యత్ తరాలు కులాలు మతాలు అంటూ తక్కువ ఎక్కువ భావన అనేది ఇంకా కనబడుతుందంటే అది మనువాదం ఇంకా ఉన్నట్టే అని. ఏనాడైతే బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం ప్రకారం మనం సమానత్వం, స్వేచ్ఛ, సౌభ్రత్వంగా బతుకుదామే, రాజ్యాంగ రాజ్యాంగంలో ఉన్నా కానీ ఇంకా జనాల్లో మనువాదమే కనబడుతుందని కనబడుతుంది ఇంకా. ఎందుకంటే మన దేశంలోని కులాల కంపు ప్రభుత్వాలు ప్రోత్సహిస్తున్నాయి. జనాలు కూడా వాటిని పాటిస్తున్నారు. తాత ముత్తాతల నుంచి వచ్చింది, మేము ఇదే పాటించాలి, మేము చెప్పులు ఎత్తుకోవాలి, బానిసత్వ బతకాలి, మీరు హయ్యర్ క్యాస్ట్ వాళ్ళు, మీరు ఇవే మంత్రాలు చెప్తూ మీరు బతకాలి, మేము మీకు మీకు డబ్బులు ఇస్తూ బియ్యం ఇస్తూ దానం చేస్తూ మిమ్మల్ని బతికించాలి, మేము మీకు సేవ చేయాలి, మేము ఒక సేవ చేసే పురుగులాగానే ఉన్నాము అనే విధంగానే ఇంకా కనబడుతుంది సమాజంలో. కానీ ఇలాంటివి మనము తెలుసుకోవాలి. ఏనాడైతే ఈ మనువాద శాస్త్రాన్ని మెదడు నుంచి తీస్తావే ఆనాడే నిజమైన స్వాతంత్రం అన్న భావన. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆనాడే అన్నారు, ఈ బ్రాహ్మణిజము భారతదేశాన్ని ఏలుతుంది, వారే ఏలుతున్నారు దేశాన్ని మొత్తానికి. మిగతా ప్రజలు తొంభై ఏడు శాతం ప్రజలు వారు వారి చెప్పు చేతులను బతుకుతున్నారు, బానిసత్వంలో అణచివేయ వర్గాలుగానే బతుకుతున్నారు. కావున మనువాద శాస్త్రం ఏదైతే ఉందో దాన్ని మెదడు నుంచి తీసేయాలి. అప్పుడు దీన్ని భోగి మంటలు ఈ మనువాద శాస్త్రాన్ని కూడా తగలబెట్టాలనే ఉద్దేశంతో నా భావన. చూసుకుంటే ప్రతి సొసైటీలో ఆ బ్రాహ్మణిజమే ఎక్కడ పోయినా నీ ఇంట్లో నుండి నువ్వు పుట్టుక నుంచి నువ్వు చనిపోయే వరకు బ్రాహ్మణిజం అనేది నీకు తెలియకుండానే వస్తుంది. పుట్టినప్పటి నుంచి, పుట్టినప్పుడు నీకు మూలధారం తట్టి నుంచి ఆ పండుగల నుంచి చచ్చిపోయే చచ్చిపోయే వరకు వారి ఇన్వాల్వింగ్ ఉన్నది. సొసైటీలో సొసైటీలో ఎట్లున్నా అంటే ఏది నువ్వు ఏ పని చేయాలన్నా, నువ్వే చేస్తా ఏ మంచి పని అయినా చెడ్డ పని అయినా కానీ నీ ఇచ్చిక నువ్వు చేయలేవు. ఒక బ్రాహ్మణిసుడు బ్రాహ్మణుడు వచ్చి బ్రాహ్మణిజం ఆ యొక్క శాస్త్రాలు పురాణాల ప్రకారం చేయాలనేది ఈ సొసైటీ యొక్క ఉద్దేశం. ప్రజలు దాన్నే ఫాలో అవుతున్నారు. వ్యక్తిగతంగా హేతువాదిగా ఇలాంటి భావనలు లేకుండా బ్రాహ్మణిజము ఎప్పుడు ఈ మనువాదం అనేది ఇంకా ఏంది వ్యాప్తి వ్యాప్ వ్యాపించింది ఆల్రెడీ. ఇంకా ప్రజల్లో ఇదే ఉండిపోయింది. మన భారతదేశంలో రాజ్యాంగం వచ్చి ఇన్ని సంవత్సరాలు గడుస్తున్నా కానీ, ఇన్ని దశాబ్దాలు దశాబ్దాలు గడుస్తున్నా కానీ మనువాద శాస్త్రం అనేది ఇంకా బలంగా నడుస్తూనే ఉంది సొసైటీలో. ప్రతి ఒక్కరు ఆలోచించాలి. చదువుకున్న వారు కూడా ఇంకా వీటినే ఈ మనువాద శాస్త్రాన్ని పెంచి పోషిస్తున్నారు తప్ప రాజ్యాంగాన్ని రాజ్యాంగాన్ని ఇంకా వెనుకబడి వెనుకబడేలా చేస్తున్నారు. ఇలాంటి ప్రభుత్వాలు, మోడీ ప్రభుత్వం కూడా ఎప్పుడు ఈ భారత రాజ్యాంగాన్ని తీసేయాలి, మనుస్మృతిని మనువాదాన్ని అమలు అమలు చేయాలి, వీరి యొక్క హిందూ భావనలే ఉండాలనే ఉద్దేశంతో ఉన్నది. కావున అన్ని మత భారతదేశం అంటే అన్ని మతాలు, అన్ని అన్ని సాంప్రదాయాలు, అన్ని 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 సంస్కృతాల వారు ఉన్నారు భారతదేశంలో. అలాంటి భారతదేశాన్ని నువ్వు ఒక హిందూ దేశంగానే మారుస్తానంటే మిగతా ప్రజలను వ్యతిరేకిస్తున్నట్టు అవుతుంది. కావున ప్రతి ఒక్కరు సమానత్వంగా బ బ్రతకాలనేది బాబాసాహెబ్ అంబేద్కర్ ఉద్దేశం. భారత రాజ్యాంగంలో మనకు స్వేచ్ఛ, సమానత్వం, సభ్రత్వం ఇచ్చింది. కావున దాని ప్రకారం మనము నడుచుకోవాలి. కానీ మా సంస్కృతి మా సంప్రదాయాలు పాటించాలంటే అది ఒక్కొక్క రకాన్ని, ఒక్కొక్క మతానికి ఒక సాంప్రదాయాలు ఉన్నాయి. మనం దీన్ని వ్యతిరేకించరాదు. ఒక మతాన్ని మనం గౌరవించాలి కానీ వ్యతిరేకించరాదు.
ఇంతతో ఈ చిన్న వీడియో నేను ఎండ్ చేస్తున్నాను. అంటే నా వీడియో ఉద్దేశం ఏంటంటే, మనువాదం అనేది ప్రోత్సహిస్తున్నారు అది సొసైటీలో. భారత రాజ్యాంగాన్ని వ్యతిరేకిస్తూ ఈ మనువాదాన్ని ఇంకా ప్రోత్సహిస్తున్నారంటే అర్థం చేసుకోవాలి. మనువాదం నేను ఎప్పుడు తక్కువగా, హేళనగా, మూతికి ముంత ముడ్డికి చీపురు కట్టిన ఆ రోజులను మళ్ళీ తెస్తుంది అనేది మనువాదం యొక్క మనువాదం యొక్క వివరణ. కావున మనం భారత రాజ్యాంగాన్ని గౌరవించాలి, భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవాలనే విధంగా నా భావన. Thank you. నా వీడియోని సపోర్ట్ చేసి నన్ను సపోర్ట్ చేస్తే మరిన్ని వీడియోలు మేము ముందుకు చేస్తాను. Thank you. జై భీమ్, జై భీమ్ టు ఆల్.